నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas health YouTube channel మీకు స్వాగతం అండి. ఆగస్ట్ ఒకటో తారీఖున ఒక సోషల్ మీడియాలో మనకి మామూలుగా ఒక న్యూస్ వచ్చింది. వెస్ట్ బెంగాల్కి అండర్ సిక్స్టీన్కి టీమ్కి ఆడుతున్నటువంటి ప్రియజిత్ ఘోష్ అనేటటువంటి కుర్రవాడు, ఇన్ఫాక్ట్ లాస్ట్ రంజీ సీజన్లో అండర్ సిక్స్టీన్లో మొత్తం ఇండియా మొత్తం మీద చూసుకుంటే అతను హైయెస్ట్ రన్స్ చేసినటువంటి యువ క్రికెటర్. అతను జూలై ముప్పై ఒక తారీఖున వాళ్ళ ట్రైనింగ్లో భాగంగా జిమ్లోకి వెళ్ళి జిమ్లో అతను ఎక్సర్సైజ్ చేస్తూ ఉండగా సడన్గా అతను కుప్పకూలి చనిపోవడం జరిగింది. సో ఇది ఆగస్ట్ ఫస్ట్న రిపోర్ట్ చేశారు. యాజ్ యూజువల్ మనకి యంగ్ పిల్లలు తక్కువ వయసు వాళ్ళు చనిపోతే నిజంగా బాధాకరమైన విషయమే, దానిలో అనుమానం లేదు దాంట్లో. సో ఎందుకు ఇలాగా జరుగుతోంది అనేటటువంటి దాంట్లో ప్రజలు కొంచెం ఆందోళన చెందడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. సో కొంతమంది మీడియా మిత్రులు నాకు ఫోటో తీసి పంపించి ఇలా ఎందుకు జరుగుతుంది సార్, మీరు ఒక్కసారి మాకు చెప్పండి అంటే వాళ్ళతో మాట్లాడటం జరిగింది. అప్పుడు దీన్ని మీరు ఒక వీడియో రూపంలో చేయండి, అందరికీ కూడా ఉపయోగపడుతుంది అన్నారు. సో దాన్ని ఇప్పుడు మీకు చెప్తున్నాను బేసికలీ. సో ఇది ఆగస్ట్ ఫస్ట్ అని జరిగిందే కాకుండా మైసూర్ హసన్ డిస్ట్రిక్ట్స్లో ఏమైందంటే మే ఇరవై ఎనిమిది దగ్గర నుంచి జూన్ ఇరవై ఎనిమిది వరకు జస్ట్ రెండు నెలల క్రితమే సడన్గా ఇట్లాగా తక్కువ వయసు వాళ్ళు చనిపోవటం అంటూ జరిగింది. జరిగిపోతే మైసూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో జనాలు భయభ్రాంతులైపోయి మైసూర్ జనరల్ హాస్పిటల్కి విపరీతంగా తండోపతండాలుగా జనాలు రావడం మొదలుపెట్టారు. సో ఇది గమనించినటువంటి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు బెంగళూరులో పెద్ద గుండెకి సంబంధించినటువంటి హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ జయదేవ ఇన్స్టిట్యూట్ అని చెప్పేసి ఉన్నది. దాని హెచ్ఓడి అనేటువంటి డాక్టర్ రవీంద్రనాథ్ అనే దాని హెచ్ఓడి అలాగే డైరెక్టర్ డాక్టర్ రవీంద్రనాథ్ అనే ఒక కార్డియాలజిస్ట్ని ఈ తక్కువ వయసులో ఎందుకు చనిపోతున్నారు అని దాని మీద ఒక కమిటీ వేసి దాన్ని మీరు హెడ్ చేయండి అని చెప్పేసి ఇది కారణాలు కనుక్కోండి అని చెప్పారు. ఇది చాలా ముఖ్యమైనది. తక్కువ వయసులో చాలామంది చనిపోతున్నారు అని మనకి గత ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం నడిచేటటువంటి థీమ్, ప్రతి సంవత్సరం ఇది మీడియాలో రావడం ఇది రెండు జరుగుతూ ఉంటాయి. దీనికి మన భారతదేశ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్ కూడా రకరకాల అధ్యయనాలు చెప్తున్నాయి. సో ఇది చాలా బాగా జరిగినటువంటిది, అందుకే ఈ ఎగ్జాంపుల్ నేను తీసుకున్నాను. ఏది బెంగాల్లో జరిగిన దానికి ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ ఉంది కాబట్టి నేను అక్కడ వెస్ట్ బెంగాల్ నుంచి మైసూర్ రావడం జరిగింది ఇప్పుడు. సో ఈ మైసూర్లో జస్ట్ రెండు నెలల క్రితం జరిగినటువంటి సంఘటనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఈ డాక్టర్ రవీంద్రనాథ్ కమిటీ వాళ్ళు మైసూర్ దాని పక్కన ఉన్నటువంటి హసన్ జిల్లా, ఈ జిల్లాలో ఉన్నటువంటి నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళు వయసు కంటే తక్కువ ఎవరైతే చనిపోయారో వాళ్ళందరి కేసులు తీసుకుని ప్రతి ఒక్క కేసు స్టడీ చేసి చనిపోయిన తర్వాత ఆ మృతుల యొక్క గుండెని కోసి లోపల ఎందుకు చనిపోయారు అని చూడటం కూడా జరిగింది. అంటే థరో స్టడీ చేశారు వీళ్ళు. ఈ ఒక్క నెలే కాకుండా వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా వచ్చినటువంటి నలభై ఐదేళ్ల వయసు కంటే తక్కువ వయసులో ఉన్న వాళ్ళు చనిపోవడానికి కారణాలు ఏమిటి అన్నీ కూడా తవ్వి చూడటం జరిగింది. ఇది ఒక కాంప్రహెన్సివ్, అంటే అన్ని కోణాలు పరిశీలించి చేసినటువంటి ఒక బాగా చేసినటువంటి ఒక స్టడీ. ఈ ఐదేళ్లలో ఐదు వేల మంది చనిపోయారు. ఇరవై నుండి నలభై ఐదు వయస్సు గల మధ్యలో గల మొత్తం మగ ఆడ అందరూ కలిసి. వీళ్ళకి తెలిసింది ఏంటంటే, ఎందుకు హార్ట్ అటాక్ వచ్చిన దానికి కారణాలు సింపులే, ఎప్పుడు కూడా కారణాలు మారవు. సో హార్ట్ అటాక్ రావడానికి కారణాలు ఏమిటి? షుగర్ ఎక్కువగా ఉండడం, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం, బీపీ ఎక్కువగా ఉండడం, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం, ఫ్యామిలీ హిస్టరీలో ఎక్కువ హార్ట్ అటాక్స్ రావడం, ఇట్లాంటివి traditional risk factors, traditional major risk factors అంటాం. సో ఇవి ఇప్పుడు ఇవి మారవు. వీటిలో ఏ కారణం వల్ల చనిపోయారు అని సరే, ఇది మారవు అనేటటువంటి ఒక ఫిక్స్డ్ అడిగేటట్టు వెళ్ళరు. ఏముందో చూస్తారు వాళ్ళు. చూడగా ఈ ఐదు వేల మందిలో సగానికి సగం మందికి, యాభై శాతం మంది సిగరెట్ తాగుతున్న వాళ్ళు అని చెప్పి తెలిసింది. సో వీళ్ళలో యాభై శాతం మంది సిగరెట్లు తాగేవాళ్ళు, ఇరవై శాతం మందికి షుగరు బీపీ ఉన్నాయి కాంబినేషన్లో కానీ విడివిడిగా కానీ. పదిహేడు శాతం మందికి స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నది. ఇద్దరు కంటే ఎక్కువ ఫ్యామిలీలో వాళ్ళ పై తరాల్లో హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోవడం అంటూ పదిహేడు శాతం జరుగుతుంది. పదమూడు శాతం మందికి మాత్రమే ఎలాంటి కారణాలు కనపడలేదు. అంటే జన్యుపరమైనటువంటి కారణాలు ఉండవచ్చుగాక, సడన్గా గుండె వేగంగా కొట్టుకోవడం అవి అంటే మైక్రోస్కోపిక్గా తెలుస్తాయి. సో మన హిస్టరీలో పోతున్నారు, అంటే వాళ్ళ రికార్డులో వాళ్ళకి ముందు జ జబ్బులు ఏమున్నాయని. సో ఈ పదమూడు శాతం తీసివేస్తే మిగతా వాళ్ళందరికీ కూడా మనకి తెలిసిన ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్, అంటే ఏ కారణాలు మనం మేజర్ రిస్క్ ఫ్యాక్టర్స్ అనుకుంటామో హార్ట్ అటాక్కి, చిన్న వయసులో వాళ్ళు కూడా అవే కనిపిస్తున్నాయి. స్మోకింగ్ యా సగాని సగం మంది స్మోక్ చేస్తారు, ఇరవై శాతం మందికి షుగర్ బీపీలు ఉంటాయి. వీళ్ళు కూడా స్మోక్ చేసే వాళ్ళల్లో ఈ షుగర్ బీపీ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. మామూలుగా సిగరెట్ తాగటం వల్ల హార్ట్ అటాక్ వస్తుంది. ఈ సిగరెట్ తాగే వాళ్ళకి షుగర్ ఉందనుకోండి, మామూలుగా షుగర్ వల్ల మాత్రమే హార్ట్ అటాక్ రావచ్చు, బీపీ వల్ల మాత్రమే హార్ట్ అటాక్ రావచ్చు. అలా కాకుండా సిగరెట్ తాగేవాడికి షుగర్ కూడా ఉంటే హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ చాలా అధికం అయిపోతుంది. వాళ్ళకి యూజువల్గా షుగర్ వస్తే దాంతోపాటు బీపీని కూడా లక్ వస్తుంది. ఈ మూడు కలిసి ఉన్నాయనుకోండి, వాళ్ళకి తీవ్రమైన హార్ట్ అటాక్ రావడానికి చాలా అత్యధిక ఛాన్సెస్ ఉంటాయి. సో ఎవరికైతే షుగర్ ఉందో వాళ్ళు సిగరెట్ని చాలా చాలా దూరంగా పెట్టాలి. ఒకవేళ వాళ్ళకి ఎంత కష్టమైన షుగర్ సిగరెట్ మానడం ఎంత కష్టమైనా సరే ఫస్ట్ వాళ్ళ సిగరెట్ను దూరంగా పెట్టడం అనేది చాలా అవసరం. So coming back to the study at hand. So వీళ్ళ స్టడీలో అది జరిగింది. సో వీళ్ళు ఏం చేశారు, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఈ స్టడీని వాళ్ళు మన సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి Health బాడీ ఏదైతే ఉందో Indian Council of Medical Research అంటారు, ఐసీఎంఆర్. వాళ్ళు మన కోవిడ్ టైం నుంచి కూడా చాలాసార్లు మనం వీళ్ళ గురించి మాట్లాడుకున్నాం. ఎపెక్స్ బాడీ ఇండియాలో రీసెర్చ్ కానివ్వండి, మొత్తం Health అంతా ఓవర్ చేసేటటువంటి ఐసీఎంఆర్ అటువంటిది అన్నిటికంటే సెంట్రల్ గవర్నమెంట్ బాడీ. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు కూడా దీన్ని అధ్యయనం చేసి చివరికి ఏం చెప్పారంటే, ఇది మామూలుగా ఉండే ట్రెడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ వల్లనే షుగరు, బీపీ, సిగరెట్ ఇవి ప్రజలు కంట్రోల్ చేసుకోకపోవడం వల్ల వచ్చినటువంటి హార్ట్ అటాక్లే. వీటికి వేరే తెలియని కారణాలు, మనం అనుకోని మనకు తెలియని కారణాలు లేవు. కోవిడ్ వ్యాక్సిన్లు అయితే అసలే లేవు అన్నటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. సో కోవిడ్లు వాటి వ్యాక్సిన్ల గురించి ఇంకా జనాల్లో ఉన్నటువంటి అపోహలు, అనుమానాలు దయచేసి మనం దాన్ని తీసేసి మనం రోజూ చేసే పనులు అంటే జనరల్గా ఎలా ఉంటుందో, ఇప్పుడు ఒక ఏమన్నా ప్రాబ్లం జరిగితే నేను తప్పు చేశానని చెప్పరు, ఏదో కారణం వల్ల నేను తప్పు చేశా, నేను వెళ్ళి యాక్సిడెంట్ చేయలా, వాడొచ్చి నన్ను గుద్దాడు అంటే నేను సరిగ్గా డ్రైవ్ చేయట్లేదని ఎవడు చెప్పడు. నేను చక్కగా డిసిప్లిన్డ్గా వెళ్తూ ఉంటే ఎవడో వచ్చి నన్ను కుట్టడం వల్ల నాకు యాక్సిడెంట్ అయింది, నాకు కాలు ఇరిగిందని చెప్తారు కదా. అంటే మన బాధ్యత తీసుకో, మనలో జీవితంలో జరిగినటువంటి సంఘటనలకు మంచి కాదు చెడు కావచ్చు, మంచి అయితే అంతా మందే, చెడు అయితే మాత్రం మంది కాదు, పక్కన వాడి వల్ల నేను ఇట్లా జరిగిందని చెప్తాం. ఇది కూడా అంతే, కోవిడ్ వల్ల నాకు హార్ట్ అటాక్ వచ్చింది తప్ప నువ్వు తాగే రోజు సిగరెట్ గురించి కానీ, నువ్వు మందులు వేసుకోకుండా కంట్రోల్గా లేనటువంటి షుగర్ గురించి కానీ మనం మాట్లాడు. Coming back to the point, ఇప్పుడు కోవిడ్ కానీ దాని వ్యాక్సిన్ కానీ సంబంధం లేదు. ఇది లైఫ్ స్టైల్ వల్ల, అంటే వాళ్ళ జీవనం చేసేటటువంటి విధానం సరిగ్గా లేకపోవటం వల్ల, తిండి, ఎక్సర్సైజ్ ఇవి లేకపోవడం వల్ల వచ్చేటటువంటి పరిణామాలు, దానివల్ల వచ్చే షుగర్ వల్ల వచ్చేటటువంటి పరిణామాలు అని చెప్పేసి ఐసీఎంఆర్ తేల్చి చెప్పింది. నేను చెప్పాను ఇందాక పాసింగ్లో ఫస్ట్లో, వీళ్ళల్లో కొంతమందికి వాళ్ళ చనిపోయిన తర్వాత గుండెని తీసి దాన్ని కోసి దాని లోపల ఎందుకు హార్ట్ అటాక్ వచ్చిందని కూడా పరీక్ష చేస్తారు. ఇవి ఈ ఐదు వేల మందిలో అఫ్కోర్స్ అది ఫ్యామిలీకి అడుగుతారు, మీకు అభ్యంతరం ఉందా ఇలా చేయడానికి, లేక చేస్తే ప్రజలకు ఎంత ఉపయోగపడుతుందని చెప్తారు. వాళ్ళు ఒప్పుకుంటేనే చేస్తారు. సో వీళ్ళలో ఒప్పుకు ఐదు వేల మందిలో ఒప్పుకున్న వాళ్ళు నలుగురు మాత్రమే. ఈ నలుగురికి చూడగా హార్ట్ అటాక్ వల్ల మాత్రమే సడన్ డెత్ వచ్చింది. హార్ట్ అటాక్ అంటే రక్తనాళాలు పూర్తిగా బ్లాక్ అయిపోయి ఉన్నాయి అని వాళ్ళకి తెలిసింది. సో మళ్ళీ coming back to the same పాయింట్గా వస్తుంది. సో సిగరెట్ తాగడం, షుగర్ కంట్రోల్ చేసుకోలేకపోవటం, ఈ రెండు ప్రధాన కారణాలు. అఫ్ కోర్స్ బీపీ ఉన్నది, ఇంకొకటి కొలెస్ట్రాల్. ఫ్యామిలీ హిస్టరీ కొలెస్ట్రాల్ ఒకటే. కొల ఫ్యామిలీ హిస్టరీ ఎలా వస్తుందంటే కొలెస్ట్రాల్ ద్వారా హార్ట్ అటాక్ కాజ్ చేస్తుంది. సో ఫ్యామిలీ హిస్టరీలో హార్ట్ అటాక్స్ ఉన్నాయంటే కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండడం వల్ల హార్ట్ అటాక్, అది చెప్పినట్టుగా అది తక్కువ శాతం, ఇరవై శాతం మందికి మాత్రమే. సో సిగరెట్టు, షుగరు ఈ ప్రధాన కారణాలు అని తెలుస్తోంది. ఇరవై ఏళ్ళు తర్వాత ఏ వయసులో వచ్చిన వాళ్ళకైనా సరే కారణాలు ఒకటే, అవి మనం మన జీవన శైలిని మనం మార్చుకోలేకపోవడం అనేటటువంటిది ఈ స్టడీ ప్రకారం తెలిసింది. సో ఇప్పుడు ఆ ఇరవై ఏళ్ల యువకుడు ఎవరైతే బెంగాల్ క్రికెటర్ చనిపోయాడని చెప్తున్నారు కదా, అతని హిస్టరీ మనకి తెలియదు తెలియదు ఇప్పుడు పేపర్లు ఎవరిని రిపోర్ట్ చేయరు కదా. అతను ఇరవై ఏళ్ళ వాడికి షుగర్ ఉండే అవకాశం తక్కువ, క్రికెట్ ఆడుతున్నాడు కాబట్టి, అతను ఎక్సర్సైజ్ చేస్తున్నాడు కాబట్టి అతను బరువు తక్కువ ఉండే అవకాశం ఉంది. సో అతనికి షుగర్ వల్ల హార్ట్ అటాక్ వచ్చే అవకాశం తక్కువ. ఇకపోతే స్మోక్ చేస్తున్నాడు లేదు మనకు తెలియదు. ఒకవేళ అతనికి ఈ తెలియని కారణాలు, జెనెటిక్ కారణాలు ఉండేటట్లయితే ఈ ఇన్ని ఏళ్ళు అతను క్రికెట్ ఆడి, ఇప్పుడు నేను చెప్పేది లాస్ట్ సీజన్లో అతను ఇండియాలో అత్యధిక రన్లు కొట్టినటువంటి క్రీడాకారుడు. సో అతనికి ఇన్నేళ్ళు ఏ ప్రాబ్లము లేకుండా ఉండే అవకాశం తక్కువ, నిజంగా గుండెలో డిఫెక్ట్ ఉండేటట్లయితే. నా అంచనా ప్రకారం కమింగ్ ఇది ఈ స్టడీ అనేది మనం ఎక్కువ మంది మేము చేసినప్పుడు దానిలో నిజా నిజాలు బయటకు వస్తాయి, అపోహలు లేకుండా. స్టిల్ అతను స్మోక్ చేయడం వల్లనే అతనికి ప్రాబ్లం వచ్చిందేమో, స్మోక్తో పాటుగా ఇంకేమన్నా మాదక ద్రవ్యాలు ఏమన్నా తీసుకుని ఉన్నాడా, ఎలాంటివి మనం తెలుసుకోవడం అనేది అది మోస్ట్లీ తేల్చలేము. ఎందువల్లంటే ఇట్లాంటివి క్వశ్చన్లు అడగరు వాళ్ళని. ఈ స్టేజ్లో వాళ్ళకి ఆ క్వశ్చన్లు వేసినా వాళ్ళ బాధ వాళ్ళని బాధ పెట్టిన వాళ్ళు కూడా అవ్వచ్చు. సో మోస్ట్లీ చెప్పినట్టుగా సడన్ డెత్స్కి కారణం స్మోకింగ్, షుగర్ మాత్రమే. ఆ రెండు కంట్రోల్ చేసుకోలేకపోతే సడన్ హార్ట్ అటాక్లు ఏ వయసులో అన్నా రావచ్చు అనడానికి ఈ స్టడీ మనకి చెప్తుందండి. నమస్కారం.